తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Nirmal జిల్లా సోన్ మండలంలోని కడతాల గ్రామస్తులు సర్వీస్ రోడ్డు కావాలంటూ NH 44 జాతీయ రహదారిపై రిలే నిరాహార దీక్షలకు దిగారు. 44వ జాతీయ రహదారి విస్తరణలో భాగంగా గ్రామంలో ఫ్లైఓవర్ నిర్మించారని, దీంతో సర్వీస్ రోడ్డు లేకుండా రహదారి నిర్మిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఉన్న సర్వీస్ రోడ్డును రహదారిలో కలపడంతో రాకపోకలకు ఇబ్బంది పడుతున్నామని ఆరోపించారు. జాతీయ రహదారి మరమ్మతులో భాగంగానే సర్వీస్ రోడ్డుపై నుండి వాహనాలు వెళ్తాయని NHPD తమకు హామీ ఇచ్చారని, కానీ పనులు పూర్తయినా తమ గ్రామంలో నుండే వాహనాలు వెళ్తూ ఉండడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని మండిపడుతున్నారు. గ్రామంలోని రోడ్డుపై ప్రభుత్వ పాఠశాల, దేవాలయాలు ఉన్నాయని, ఈ రోడ్డుపై నుండే వాహనాలు వెళ్తూ ఉండడంతో ప్రజలు, పశువులు ప్రమాదాల బారిన దాఖలాలు ఎన్నో ఉన్నాయని అన్నారు. పనులు పూర్తయినా జాతీయ రహదారిపై నుండే వాహనాలు వెళ్లేలా అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. తమ సమస్య పూర్తయ్యే వరకు ఆందోళన విరమించేది లేదని తెలిపారు. గ్రామస్తుల ఆందోళన విషయం తెలుసుకున్న డీఎస్పీ గంగారెడ్డి, తహసీల్దార్ మల్లేష్ అక్కడికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడారు. సర్వీస్ రోడ్డు వదిలేస్తేనే ఆందోళన విరమిస్తామని గ్రామస్తులు చెప్పడంతో విషయాన్ని NHAI అధికారులు దృష్టికి తీసుకెళ్లారు. సంబంధిత కాంట్రాక్టర్ సర్వీస్ రోడ్డు వెంట వాహనాలు వెళ్లకుండా తాత్కాలికంగా భారీ డివైడర్లు ఏర్పాటు చేయడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. దీంతో తమ సమస్యను పూర్తిగా పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు.
ఇప్పుడు కడ్తాల్ యొక్క గుర్తింపే కనుమరుగైపోయింది ఈ రెండు ఫ్లైఓవర్ల వల్ల. ఇప్పుడు కడ్తాల్ అనే గ్రామం అనేది కనిపించడం లేదు ఈ రెండు ఫ్లైఓవర్ వల్ల. First thing. Second, కడతాల్కి వీళ్ళకి సర్వీస్ రోడ్డు ఎప్పటి నుంచో ఉన్నది. ఈ సర్వీస్ రోడ్ క్లోజ్ చేయడం వల్ల వీళ్ళు గ్రామస్తులు వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నది. రెండోది ప్రాబ్లం ఏంటంటే సర్వీస్ రోడ్ వల్ల వీళ్ళు ధాన్యం ఎండబెట్టుకునే వాళ్ళు ఈ సర్వీస్ రోడ్ లో. ఇప్పుడు వీళ్ళ కళ్ళాలు లేవు, కళ్ళాలు లేకుండా ఇప్పుడు ధాన్యం ఎండబెట్టడానికి కూడా రోడ్డు క్లోజ్ చేసేస్తే ధాన్యం ఎక్కడ ఎండబెట్టుకోవాలి?
ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం, మాకు ఇంతకు ముందు ఉన్న సర్వీస్ రోడ్డు లేకుండా రోడ్డు బైఫర్కేషన్ లో నిర్మల్ వైపు వెళ్లే వాహనాలన్నీ కూడా నేరుగా కడ్తాల్ గ్రామంలో దిగుతున్నాయి. అన్ని గ్రామాలకు అదే ఏ విధంగా సర్వీస్ రోడ్ ఉందో నా గ్రామానికి కూడా సర్వీస్ రోడ్డు ఉండాలి కంపల్సరీ అని చెప్పి దీని మీద కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, ఎస్పీ మేడం గారికి మరియు NHIA PD గారికి కూడా కలవడం జరిగింది.